ప్రభు పేరిట దేవుని బిడ్డల మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. 32వ కీర్తన 10వ వచనము. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నది. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, దేవుని కృప అనేది చాలా శ్రేష్టమైనదండి. మనిషి యొక్క జీవనము కంటే, మనిషి యొక్క జీవము కంటే ఉన్నతమైనది దేవుని కృప. ఆ కృప వలన మన జీవితంలో అనేకమైనటువంటి మేలులు, ఆశీర్వాదాలు, అనేకమైనటువంటి ఉపయోగాలు దేవుని యొక్క కృప వలన పొందుపరచబడి ఉన్నాయి. మరి ఆ కృపకు మనము యోగ్యులుగా మార్చబడాలి, మనము ఆశీర్వాదకరముగా మనం మలచబడాలంటే మనమట దేవుని కృపయందు నమ్మిక ఉంచాలండి. ఎవరైతే దేవుని కృపయందు నమ్మిక ఉంచుతారో, ఆయన యందు ఎవరైతే నమ్మిక కలిగి ఉంటారో వారి జీవితంలో ధారాళమైనటువంటి కృప అనేది ఆవరించబడి ఉంటుంది. బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తానండి. యాయిరు కుమార్తె చావు బ్రతుకుల మధ్యలో ఉన్నదండి. ఒక రోజున ఆ తండ్రి ప్రభు చెంతకు వెళ్ళాడండి. ప్రభు అప్పటికి చాలా బిజీగా ఉన్నాడు. సమస్తం ఎరిగిన వాడు ప్రభు, అయినా పట్టించుకోకుండా ఉండలేదు. యేసయ్య తన మనసులో అనుకున్నాడు, యాయిరు వచ్చాడు కదా, తన కుమార్తె విషయం అనుకున్నాడు. అయితే సడన్గా యాయిరు వచ్చి, అయ్యా నా కుమార్తె చావు బ్రతుకులో ఉన్నది, మీరు వచ్చి ప్రార్థన చేయాలి అని చెప్తే, ప్రియులారా, ఎప్పుడైతే మాట చెప్పాడో యేసయ్య పట్టించుకోలేదండి. కొన్నిసార్లు యేసయ్య మనం పట్టించుకున్నప్పుడు, మన ప్రార్థనకు జవాబు రానప్పుడు, మన జీవితంలో దేవుని వలన ఏ కార్యము కలగనప్పుడు మనం కృంగిపోకూడదు, నిరాశ పడిపోకూడదు, దేవుని నుంచి మనం దూరము కాకూడదండి. మనం ఏం చేయాలంటే, కృంగుదల వచ్చినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు మనము దేవుని మీద నమ్మిక పెట్టాలి. నా ప్రభు ఇది చేస్తాడు, నా ప్రభు వలన ఈ కార్యం జరుగుతుంది, నా ప్రభు నా జీవితంలో గొప్ప మేలు చేస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ, ఒక దృక్పథము అనేది నీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు నా ప్రభు నీ జీవితంలో నీకు కావలసినటువంటి ప్రతి మేలు చేత నిన్ను తృప్తిపరచగలిగిన వాడు. మరి అటువంటి మేలు నీకు కావాలంటే నీవు దేవుని యందు నమ్మిక ఉంచుము, నా ప్రభు వలన నీకు నిశ్చయముగా దైవ సంబంధమైన కృప కలుగునుగాక. ఆ కృప వలన నీ జీవితంలో అనేకమైనటువంటి మలుపులు ఈరోజు నా ప్రభు ద్వారా నీకు జరుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ యందు నమ్మిక ఉంచుట వలన మా జీవితంలో కృప కలుగుతుందని, ఆ కృప అనేది మా ప్రాణము కంటే విలువైనదని, ఆ కృప అనేది మా సంపద కంటే విలువైనదని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇటు దైవ సంబంధమైన కృపను మేము పోగొట్టుకొనక కడవరకు మీ మీద నమ్మిక పెట్టుకొని మా జీవిత విధానాన్ని మార్చుకోవడానికి నీ కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.